ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు మొదలయ్యాయా? చంద్రబాబు లాంటి ఆర్థిక నిపుణుడు ఆర్థిక నిపుణుడు
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఉన్న ప్రభుత్వంలో సిచ్యువేషన్ ఎందుకో కొంత తేడా కొడుతుంది.
ఎక్కడో కొడుతుంది సీనా.
అబ్బే కొట్టే ప్రోగ్రాం లేదు నేతాజీ.
ఎందుకు కొడుతుంది అనేదానికి చాలా చాలా కారణాలు ఉండొచ్చు, లేదా చాలా కారణాలు చెప్పుకోవచ్చు. బట్ సిచ్యువేషన్ అయితే చాలా క్లియర్గా అర్థమవుతోంది, కాస్త పడవ ఒడిదుడుకులకు లోనవుతుంది అని. ఒకటో తేదీన పడాల్సిన ఉద్యోగుల జీతభత్యాలు, ఉద్యోగుల రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్లు ఒకటో తేదీన పడలా, నాలుగో తేదీన స్టార్ట్ అయ్యాయి, ఏడో తేదీ వరకు పడుతూనే ఉన్నాయి. ఇది ఒక రకంగా ఒక పెద్ద కుదుపు.
చాలా దరిద్రంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అడుక్కు తినిపోయింది, సంకనాగిపోయిందని చెప్పి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ పదిహేనో తారీఖు పేమెంట్ లేట్ అవ్వగానే రాసినటువంటి వార్త.
దానికి సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది, పర్టికులర్గా చంద్రబాబు నాయుడు మీద. ఎందుకు?
ఎందుకు?
అది సరిదిద్దుతానని చెప్పి వచ్చారు కాబట్టి.
ఏమైందిరా?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
అలాగని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఇది వచ్చిందని నేను అననల్లా, ఆ సీక్వెన్స్ చెప్తున్నా.
ఏమైందిరా?
పేమెంట్ లేట్ అవటం వల్ల నిజం ఈరోజు బయటకు వచ్చింది. పేమెంట్ కానీ చంద్రబాబు నాయుడు గారు చక్కగా ఇచ్చుంటే ఈ వార్త వాళ్ళు రాసేవాళ్ళు కాదు.
ఎవరైనా అనొచ్చు, మన చంద్రబాబు నాయుడు మొన్న మొన్ననే కదా ఇంత పొడుగు చెప్పారు వృద్ధి రేటు గురించి అదని ఇదని. అది వేరు, ఇది వేరు.
అవునా? అబ్బా.
ఎందుకంటే మొదట్లో ఒడిదుడుకులు ఉన్నాయంటే అర్థం చేసుకుంటాం, కానీ టైం గడుస్తున్న కొద్దీ ఒడిదుడుకుల్ని అధిగమించి స్టెబిలైజ్ అవ్వాలి. అలా అవ్వకుండా టైం గడుస్తుంటే ఒక్కసారిగా ఒడిదుడుకులు వస్తున్నాయి అని అంటే ఇక్కడ మనం ఇక్కడ మీరు జగన్మోహన్ రెడ్డి పేరు వాడుకోలేరు. జగన్మోహన్ రెడ్డి పేరు ఎప్పుడు వాడుకోగలరు? మొదటి నెల, రెండో నెల, మూడో నెల, నాలుగో నెల, ఐదో నెల, ఆరో నెల, ఓకే. అప్పుడు లేదు కదా ఈ సమస్య. జగన్మోహన్ రెడ్డి ఇంపాక్ట్ ఉంటే మొదటి ఆరు నెలల్లో
ఏమైందిరా?
ఉద్యోగస్తులకు పదో తారీఖు అయినా జీతాలు అందలా, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి ఈ నెల పదిహేనో తారీఖు అయినా పేమెంట్ అందలా.